జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. ఈ చిన్న కథల ద్వారా సమాజంలో కొద్దిగా ఎక్కడెక్కడో కొన్ని ఆలోచన తెలవాలని చెప్తున్నా. శీలభద్ర అనే ఒక గురువు నలంద విశ్వవిద్యాలయంలో పనిచేసేట ఆయన. అప్పుడు కాలంలో గురువులు వాడు. స్కంద అనే ఒక రాజకుమారుడు అక్కడ విద్య నేర్చేవాడు. ఇవి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఎడ్యుకేషన్ సిస్టమ్ మనది ఈ కాలంలో ఎట్లా ఉంది, వెనక కాలంలో మన వాళ్ళు పెద్దలు ఎట్లా ఉండే. అప్పుడు నైతిక విద్యలో నైతికత ఉండే. ఇప్పుడు ఓన్లీ ఉద్యోగం, పైసలు సంపాదించేదానికే విద్య ఉంది. కానీ ఆ విద్యలో ప్రామాణికత, నైతికత లోపమైపోయింది. ఆ శీలభద్ర గురువు ఒకరోజు బయటికి విహారంకి వచ్చింటారు. శిష్యులంతా వెనక వచ్చింటారు. స్కంద రాజ కూడా వచ్చింటారు, రాజకుమారుడు. అప్పుడు ఆ కాలంలో 12 సంవత్సరాలు గురుకులాల్లో పంపించేవాళ్ళు విద్య నేర్పేదానికి. ఆ గురువు చేతి నుంచి కట్టె కిందికి పడిపోతుంది. అప్పుడే పక్కలో ఉన్న శిష్యుడు స్కంద, ఆ రాజకుమార, ఆ దాన్ని తీసి గురువు చేతిలో ఇస్తాడు. గురుగారు, ఇది కింద పడింది తీసుకోండి అని. ఇచ్చి తిరిగితే ఆ గురువు నాలుగైదేళ్ళు గట్టిగా వీపు కొడతాడు ఆయన, స్కంద రాజకుమార్. వీపు ఎర్రగా అయిపోతుంది. ఏం మాట్లాడాడు. ఆ కాలంలో గురువులు కొడితే మాట్లాడతా లేకుండే. ఇప్పుడు గురువు తిడితేనే ఎడ్యుకేషన్ మినిస్టర్ దగ్గర కంప్లైంట్ చేస్తారు. ఆ కాలంలో అట్లా లేకుండే, ఏదో ఒక ఉద్దేశంతో గురువు కొట్టింటాడని ఊరికే అయింది. విద్య అంతా అయిపోయింది, 12 సంవత్సరాల పాట కంప్లీట్ అయింది, రాజు పోవాలి ఇంకా. అప్పుడు ఆ రాజు ఆయనను అడుగుతాడు గురుగారికి సాష్టాంగ నమస్కారం చేసి, గురుగారు, నాకు ఒక ఆలోచన వచ్చింది, నేను అడగమంటారా? అడుగు బాబు, ఏం తప్పు లేదంటే, ఆ రోజు నేను మీ కట్టె కింద పడిందని నేను చేతిలో ఇస్తే మీరు నాకు విపరీతంగా కొట్టిండ్రు, వీపంతా ఎర్రగా అయిపోయింది, నాలుగైదు రోజులు నాకు నిద్ర పట్టలేదు, నేను ఏం తప్పు చేశానని మీరు కొట్టిండ్రు? నిరపరాధి కదా, నేను ఏం తప్పు చేయలేదు కదా అంటే, అప్పుడు ఆ శీలభద్ర గురువుగారు చెప్తారు, నాకు తెలుసురా నాయన నిన్ను కొట్టింది, నీవు రాజు అయితే ముందర నిరపరాధి వ్యక్తికి కొట్టితే, నిరపరాధి వ్యక్తిని జైల్లో వేస్తే, నిరపరాధి వ్యక్తి మీద మేమేమైనా శిక్ష విధిస్తే ఆయన ఎంత బాధపడతాడు. మన న్యాయశాస్త్రంలో ఏం చెప్తుందంటే, ఒక దొంగ విడిచిపోయినా పర్వాలేదు, మంచివానికి శిక్ష కాకూడదు. ఒక దొంగలు నలుగురు తప్పిపోయినా పర్వాలేదు, కానీ మంచి వాళ్ళకి శిక్ష కాకూడదని న్యాయశాస్త్రం చెప్తుంది. కాబట్టి నీవు రాజు అవుతావు, నిరపరాధికి కొడితే ఎంత బాధ ఉంటుంది. నీవేం తప్పు చేయలేదు, ఆ రోజు కొట్టే నా బాధ 4 రోజులు అనుభవించావు. ఇది తెలుసుకో జీవితంలో. నీవు రాజు అయిన తర్వాత ఎవరినో నిరపరాధికి శిక్ష పెట్టొద్దు అని ఈ శిక్ష నీకు ఇచ్చాను బాబు అని చెప్పిండంట. చూడండి, ఆ కాలంలో నైతికత ఎంత ఉండే. ఈ కాలంలో అవి ఏది లేదు. మన దేశంలో 6,50,000 గురుకులాలు ఉండేవి.
లార్డ్ మెకాలే అనేటోడు ఒక ఇంగ్లీష్ అధికారి, బ్రిటిష్ అధికారి, East India Company అధికారి, లాయర్, ఆయన మద్రాసులో ఉండేవాడు. ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, ఇక్కడ ఆత్మ అంటే గురుకులాలే, ఇక్కడ వీళ్ళు నైతికంగా నేర్పుతారు, వీళ్ళనంతా భ్రష్టు పట్టేయాలంటే ఈ విద్యని తీసేయాలి. 1818లో Education Survey of India అని ఒక సర్వే చెప్పిండు దేశం మొత్తం మీద. సర్వే చేసి వాళ్ళ రిపోర్ట్లు కావాలని రాపించుకొని, ఈ విద్య ఇల్లీగల్ ఉంది, ఇది పనికిరాదు, పనికిరాని విద్య, కాబట్టి ఈ విద్యను నేర్చేది అవసరం లేదు అని దీన్నంతా బ్యాన్ చేసేసింది. అప్పుడు అందరూ గురుకులాల వాళ్ళు, ఇంగ్లాండ్లో అక్కడ high court, supreme court ఉండేది, ఇక్కడ సుప్రీంకోర్టు లేదు. అప్పుడు సుప్రీంకోర్టుకి అపీల్ చేసిండ్రు. అప్పుడు ఒక్కొక్క 1,00,000 రూపాయలు మావాజేయండి, స్కూల్ మాత్రం బంద్ చేసేయండి అని స్కూళ్ళన్నీ బంద్ చేసిండ్రు. కాన్వెంట్ స్కూళ్ళు తెరిచిండ్రు, కాన్వెంట్ విద్య నేర్పించిండ్రు. కాన్వెంట్ విద్యలో మన శాస్త్రాలు జూట, మన దేవుడు తప్పు, మన ఋషిమునులు లేరు, అవన్నీ ఏం లేదయా, మనిషి పుడతాడు, తింటాడు, చచ్చిపోతాడు, మళ్ళీ పుడతాడు, తింటాడు, చచ్చిపోతాడు, అంతే. విత్తనాలు ఎట్లా వేస్తామో మళ్ళీ వస్తావో మళ్ళీ వస్తావో అట్లే ఉంటుంది. కానీ ఇవన్నీ పునర్జన్మము, దేవుడు, ధర్మాలు గిర్మాలు ఏమి జూటా అనేది ఆ కాన్వెంట్ ఒక మాదిరిగా వాడు సైన్స్ని ఆధారం పెట్టుకొని ఇవన్నీ పిల్లలు నేర్చి నాస్తికంగా పిల్లల్ని తయారు చేసిండ్రు. ఈరోజు దేశంలో ఎక్కడ చూసినా ఈ పిల్లలు నాస్తిక పిల్లలే. ఎవ్వరికీ మా ధర్మం గురించి, వేదం గురించి, ఉపనిషత్తుల గురించి అభిమానం కానీ సంస్కారం కానీ లేనే లేదు. స్వామి వివేకానందులు దీన్నే చెప్పినారు గట్టిగా, మీ పిల్లలు నాస్తికులు అవుతారు, మీ పిల్లలు మీకు వైరి అవుతారు, మా తండ్రి మూర్ఖుడు, మా తాత తిక్కోడు అని చెప్పుకునేంత స్థాయికి పెరిగిపోతారు. ఇస్లాం, ముస్లిం చూడండి, వాళ్ళ కాన్వెంట్ స్కూల్కి పంపారు, వాళ్ళ ధర్మము, వాళ్ళ ఖురాన్ షరీఫ్ని నేర్పిస్తున్నారు. మీరు మీ గీత, రామాయణ, మహాభారత పిల్లలకు నేర్పండి అని స్వామి వివేకానందులు చెప్పేవాడు. దుర్భాగ్యంగా అది ఎక్కడా లేదు, ఎక్కడ ఏ పాఠశాల లేదు. అవే నేర్పుతారు. ఆ విద్య నుంచి ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, పెద్ద హోదాలో ఉండాలి, అమెరికాకు పోవాలి, పైసలు సంపాదించాలి, ఇంతే గురి. ఆ విద్య ఎందుకొరకు అంటే పైసల కొరకు. జీవితం ఏమిటి, మనిషి ఏమిటి, మనిషి కర్తవ్యం ఏమిటి, మనిషి బతికేదానికి పైసలు ఒకటేనా, వేరే ఏం అవసరం ఉందా లేదా? మెంటల్గా చచ్చిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు చిన్న చిన్న పిల్లలు, ఎందుకంటే వాళ్ళకి నైతికత పాఠాలే లేవు. ఇది మన దేశంలో ఆ మార్పు రావాలి అనే దానికి మేమంతా ఆలోచించాలి. మన పెద్దలు, సాధు సంతులు దీని గురించి ఆలోచించాలి. మీరు ఆర్ఎస్ఎస్కి పిల్లల్ని పంపించండి, గురు రవిశంకర్ గురూజీ ఆశ్రమాలకి, ట్రైనింగ్ క్యాంపులకి పిల్లల్ని పంపించండి. ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇప్పుడు మేము చూస్తుంటాం, నారాయణ ఇంటర్నేషనల్ స్కూల్, ఆ స్కూల్స్, ఈ schools, 98 marks, 97 marks, 80 marks, 85 marks, అందరూ ఫస్ట్, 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 పెద్ద బోర్డులు వేస్తారు. ఎట్లా వస్తారు అందరూ 90 మార్క్స్ ఎక్కువ? ఒకసారి ఒక స్కూల్లో ఎగ్జామ్ అయిందంట. ఎగ్జామ్ అయితే అక్కడ 4 మార్క్స్ ఒక ప్రశ్న, ఆవుకి ఎన్ని కాళ్ళు ఉన్నవి? ఓ పిల్లగాడు రాసిండు, మూడు కాళ్ళు ఉన్నవి, ఆవుకి మూడు కాళ్ళు ఉంటవి.
ఆయన జీరో వేసిండు, సున్నా. అరే, నాలుగు కాళ్ళు ఉంటే తిక్కోడు మూడు కాళ్ళు అని రాసిండు అంటే వాడు హెడ్ మాస్టర్ దగ్గర పోయిండు, సార్ నేను మూడు కాళ్ళు రాస్తే జీరో వేసిండ్రు నాకే. అప్పుడు హెడ్ మాస్టర్ ఆ టీచర్ని పిలిచి చెప్పిండు, ఏమయ్యా ఈయనకి జీరో వేసినావు? అవును సార్, వాడు మూడు కాళ్ళు అని రాసిండు ఆవుకి. ఈ మార్క్స్ ఎన్ని ఉన్నవి? 4 మార్క్స్ ఉన్నవి సార్ ఈ ప్రశ్నకి. మళ్ళీ మూడు కాళ్ళు రాసిండు కదా, 3 మార్కులు. రెండు కాళ్ళు రాస్తే 2 మార్కులు, ఒక కాళ్ళు రాస్తే 1 మార్కి, పూర్తి సున్నా ఎట్లా వేస్తావు? అంటే ఈ పద్ధతిగా వీళ్ళంతా 98%, 96% వాడు. మూడు కాళ్ళు ఉంటే 3 మార్కులు, రెండు కాళ్ళు ఉంటే 2 మార్కులు. ఇది విద్యా విధానంలో మన వాళ్ళు పిల్లలకి ఈ మాదిరిగా నేర్పిస్తున్నారు. విద్యలో నైతికత లేదు, విద్యలో ప్రామాణికత లేదు, విద్యలో తల్లిదండ్రులను ఎట్లా చూసుకోవాలి, మనిషిగా ఎట్లా బతకాలి, మన కర్తవ్యం ఏమిటి, సమాజం గురించి మన బాధ్యత ఏమిటి, అవి ఏదీ లేదు. Only maths, English, science, ఆ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్, ఇప్పుడైతే పెద్ద పెద్ద కొత్త కొత్త ఇవి వచ్చినవి, అవన్నీ పైసలు, పైసలు, పైసలు. దాని గురించి పిల్లలు అట్లే తయారైపోతారు. మన పిల్లలకి నైతికత పెంచండి, మన రామాయణ మహాభారత కథలు చెప్పండి, పిల్లల్లో మంచి ఆలోచన పెంచండి. భారత్ మాతకి జై. అందరికీ తల వంచి నమస్కరిస్తున్నాను.